సుదీర్ఘ సినీ చరిత్ర కలిగిన మన తెలుగు చిత్రసీమ రంగంలో ఒకప్పుడు అంటే పంతొమ్మిది వందల యాభై అరవైలు కనుక చూసుకున్నట్లయితే నటనకి పట్టం కట్టి నటనే జీవితంగా అత్యద్భుతమైన పాత్రలో నటించి అలరించిన నటీమణులు ఇండస్ట్రీని ఏలుతున్న రోజుల్లోనే తనదైన నటనతో అలరించి ఓ ప్రత్యేకమైన నటిగా గుర్తింపు సంపాదించుకున్న హీరోయిన్ ప్రభా గారు. హీరోయిన్ ప్రభా గారు ఈ పేరుకి తెలుగు చిత్రసీమ రంగంలో పరిచయం అవసరం లేదు. బహుశా ఇప్పటి తరం వాళ్ళకి హీరోయిన్ ప్రభా అంటే తెలియకపోవచ్చు, కానీ పంతొమ్మిది వందల డెబ్బైలో వచ్చిన సినిమాల్లో హీరోయిన్గా దాదాపు వందకు పైగా సినిమాలలో తెలుగు, తమిళ్, మలయాళ భాషల్లో నటించి అలరించిన ఒకప్పటి స్టార్ హీరోయిన్ ఈమె. ఓ నటిగా మాత్రమే కాదు, ఓ కూచిపూడి నృత్య కళాకారిణిగా దేశ విదేశాల్లో ఎన్నో ప్రదర్శనలు ఇచ్చి నృత్య కళాకారిణిగా కూడా మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలాంటి నటి ప్రభా గారి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. కాకపోతే ఈ రోజు మీ ముందుకు తీసుకొస్తున్నది ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. అది కూడా ఆమె వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. అదేంటయా అంటే, అప్పటి అలనాటి ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వంటి మహా గొప్ప కథానాయకుల సరసన హీరోయిన్గా నటించి అలరించిన ఈ టాప్ హీరోయిన్ ప్రభా గారి మనవరాలు మన Tollywood ఇండస్ట్రీలో గ్లామరస్ స్టార్ హీరోయిన్ అంటే మీరు నమ్ముతారా? అవునండి, నేను చెప్పేది అక్షరాల నిజం. మరింతకీ ఆ హీరోయిన్ ఎవరో తెలిస్తే అందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్దామా మరి? నటి ప్రభ చిన్నప్పటి నుంచి నాటక రంగం మీద విపరీతమైన పిచ్చి. స్టేజీ ఆర్టిస్ట్గా ముఖ్యంగా హరికథలు చెప్తూ మంచి గుర్తింపు సంపాదించుకుంది. మరో పక్క కూచిపూడి నృత్యంలో కూడా శిక్షణ తీసుకుంది. చదువు పెద్దగా అబ్బలేదు. తెనాలి దగ్గర ఓ పల్లెటూరులో పుట్టి పెరిగింది. ఏడవ తరగతి వరకు మాత్రమే చదువుకుంది. ఓ వయసు వచ్చేసరికి ఎలాగైనా రంగస్థల నటిగా రాణించాలన్న కోరిక. ఆ కోరికతోనే ఒకానొక సందర్భంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నీడలేని ఆడది అన్న సినిమాకి ఆడిషన్స్ జరుగుతూ ఉంటే ఫోటోలు పంపించండి అన్న ప్రకటనను చూసి తాను రెండు ఫోటోలు దిగి పంపించడం జరిగింది. ఇక ఆడిషన్స్కి రావాల్సిందిగా అనగానే ఆడిషన్స్కి వెళ్ళడం జరిగిందట. అక్కడికి వెళ్ళేసరికి ఆ సినిమా హీరోయిన్ సెలక్షన్ కూడా అయిపోయింది. అయ్యో, నేను వచ్చి ఏం లాభం, హీరోయిన్ సెలక్షన్ అయిపోయింది అనుకుని ఉసూరుమంటూ వెళ్ళక్కు తిరిగి వెళ్ళిపోదాము అనుకుంటున్న సమయంలోనే హీరోయిన్ సెలక్షన్స్ జరిగాయి, కానీ మేము ఇంకొక హీరోయిన్ కూడా ఆలోచిస్తున్నాము, వచ్చి ఒకసారి ఫోటోషూట్ చేసి మేము చెప్పిన డైలాగ్ చెప్పు అని అన్నారట.
అంతే, అలా కెమెరా ముందు నుంచోని ఏమాత్రం తడుముకోకుండా చాలా చక్కగా డైలాగ్ చెప్పడంతో అప్పటి వరకు సెలెక్ట్ చేసిన ఆ హీరోయిన్ని పక్కన పెట్టేసి నటి ప్రభని ఈ సినిమాకి నువ్వే హీరోయిన్ వమ్మ అని చెప్పారట. అది విన్న ఆమె ఆశ్చర్యానికి గురైంది. ఇదేంటి, నేను సినిమాలో హీరోయినా, నిజంగానా అందట. అవును, నువ్వే ఈ సినిమాకి హీరోయిన్ అని చెప్పడంతో అలా నీడలేని ఆడది అన్న సినిమాతో తన సినీ కెరియర్ ప్రారంభమైంది. ఆ సినిమాలో మొదటి సినిమా అని తెలియదు ఎవరికి. అలా అంతా సహజ సిద్ధంగా ఎన్నో సినిమాల్లో నటించిన ఎక్స్పీరియన్స్తో నటించే హీరోయిన్ మాదిరిగా చాలా చక్కగా నటించడంతో సినిమా బ్లాక్ బస్టర్ హిట్. అంతేకాకుండా అప్పట్లో Tollywood ఇండస్ట్రీలో మంచి పర్ఫార్మెన్స్ చేసే ఓ హీరోయిన్ దొరికిందయ్యా అని అనుకున్నారట దర్శకులు, నిర్మాతలు. ఇక ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సినిమాలు. నిజానికి ఒకానొక సమయంలో అప్పటి తెలుగు చిత్రసీమ రంగంలో హీరోయిన్ ప్రభ నటిని యాక్టింగ్ చూసిన వాళ్ళంతా మన వాణిశ్రీని ఇమిటేట్ చేస్తుందా ఏంటి అని అనేవాళ్ళట. అయితే కొన్ని సందర్భాల్లో అది ఆవిడకి అడ్వాంటేజ్ అయితే కొన్ని సందర్భాల్లో డిసడ్వాంటేజ్ కూడా మారిందట. బాగానే నటిస్తుందయ్యా, కానీ హీరోయిన్ వాణిశ్రీలాగా నటించేటట్లయితే ఈవిడని ఎందుకు పెట్టుకోవడం, వాణిశ్రీని పెట్టుకుంటే సరిపోతుంది కదా అని అనుకునేవాళ్ళట. అలా కొన్ని అవకాశాలు కూడా జార విడుచుకుందట. కానీ హీరోయిన్గా అడుగుపెట్టిన కెరియర్ తొలినాళ్లలోనే ఎక్కువ సినిమాల్లో నటించే హీరోయిన్గా అప్పట్లో మంచి టాక్. ఇక వరుసగా ఎన్నో సినిమాలు, ముఖ్యంగా అప్పటి గొప్ప కథానాయకులు అయిన ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో మొదలుకొని కృష్ణ, శోభన్ బాబు, కృష్ణం రాజు, చంద్రమోహన్, మురళీమోహన్, నరసింహరాజు, రంగనాథ్ ఇలా అప్పటి తరం హీరోలందరి సరసన హీరోయిన్ గా నటించింది. మరీ ముఖ్యంగా ఈవిడ సినీ కెరియర్లో చెప్పుకోదగ్గ సినిమాలు అంటే నీడలేని ఆడది, కొల్లేటి కాపురం, ఇదెక్కడి న్యాయం, జగన్మోహిని, సంసారంలో సరిగమలు, ఇల్లంతా సందడి, ఇంటింటి రామాయణం, సంధ్యారాగం, దానవీర శూరకర్ణ, మహాకవి క్షేత్రయ్య వంటి సినిమాలు అప్పట్లో ప్రభ గురించి అందరూ మాట్లాడుకున్న వాళ్ళే. మరీ ముఖ్యంగా మహా గొప్ప కథానాయకుడు అయిన ఎన్టీఆర్ గారి సరసన దానవీర శూరకర్ణ సినిమాలో నటించడం, ఆయనతో పోటీపడి నటించడం మాత్రమే కాదు, చిత్రం భళారే విచిత్రం అనే సాంగ్లో ఆవిడ చూపించిన నటనా ప్రతిభను చూసి ఎన్టీఆర్ గారే మీరు చాలా చక్కగా నటిస్తున్నారండి అంటూ ఆవిడని మెచ్చుకున్నారు. అలా ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో కలిసి సినిమాల్లో నటించి అలరించింది. ఇక పెళ్లి చేసుకున్న తర్వాత సినిమా అవకాశాలు తగ్గుముఖం, అలా ఆ తర్వాత చిన్న చితక పాత్రలు చేయాల్సి వచ్చింది. ఇలా ఉంటే ఆవిడ వ్యక్తిగత జీవితంలోకి వెళ్తే ఈవిడ సినిమా రంగానికి ఎలాంటి సంబంధం లేని వ్యక్తితో పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకుంది. ఈమెకి ఒక కొడుకు కూడా ఉన్నాడు. కొడుకు ప్రస్తుతం అమెరికాలో సెటిల్ అయ్యాడు. కొడుకు పెద్దవాడైన కొన్నాళ్ల తర్వాత భర్త అనారోగ్యంతో అకస్మాత్తుగా కాలం చేయడం నటి ప్రభ జీవితంలో నటి ప్రభ గారి జీవితంలో తేరుకోని విషాదం.
మరి ఇది ఇలా ఉంటే ఈవిడ సినీ వారసత్వం ఇండస్ట్రీలో కొనసాగట్లేదా అంటే ఆవిడ కొడుకైతే ఇండస్ట్రీలో కనిపించట్లేదు, కానీ ఆవిడ మనవరాలు మాత్రం సినిమా రంగంలో హీరోయిన్గా, గ్లామరస్ హీరోయిన్గా స్టార్ హీరోల సరసన నటించింది. ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఇదేంటి మరి కొడుకు లేకుండా మనవరాలి హీరోయినా, ఇంతకీ ఎవరా హీరోయిన్ అని అనుకుంటున్నారా? ఆ హీరోయిన్ ఎవరో కాదండి, డింపుల్ హయాతి. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ డింపుల్ హయాతి హీరోయిన్ ప్రభాకి స్వయాన మనవరాలు అవుతుంది. అది ఎలాగయా అంటే డింపుల్ హయాతి తాతగారు నటి ప్రభ స్వయాన అన్నా చెల్లెలు. అలా తన అన్న మనవరాలే డింపుల్ హయాతి. ఇక నిజానికి డింపుల్ హయాతి పేరు చెప్పగానే ఈమె ఏ ముంబై నుంచి వచ్చిందో నార్త్ ఇండియన్ హీరోయిన్ అని అనుకున్నాము, కానీ తెనాలిలో పుట్టి హైదరాబాద్లో పెరిగిన తెలుగు అమ్మాయి. అయితే మొదట సినిమా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో మొట్టమొదటిసారిగా రెండు వేల పదిహేడులో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన టైంలో డింపుల్ పేరును కాస్త డింపుల్ హయాతిగా మార్చారట. అలా Tollywood ఇండస్ట్రీకి డింపుల్ హయాతిగా పరిచయం అవ్వడం జరిగింది. మాస్ మహారాజా హీరో రవితేజతో కలిసి కిలాడి సినిమాలో హీరోయిన్ గా నటించి అలరించింది. ఆ తర్వాత గోపీచంద్తో రామబాణం సినిమాలో నటించింది. అలా ప్రస్తుతం Tollywood ఇండస్ట్రీలో యంగ్ హీరోయిన్స్ గా రాణిస్తున్న వారిలో డింపుల్ హయాతి కూడా ఒకరు. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి హీరోయిన్ ప్రభ మనవరాలు కూడా Tollywood ఇండస్ట్రీకి చెందిన గ్లామరస్ హీరోయిన్ అన్నమాట. మొత్తానికి లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.